ఇక్కడ కనిపిస్తున్న ఈ టాప్ వేయడానికి మిల్లర్ని అయితే 4 అంతస్తుల పైనకి అయితే ఎక్కించామండి. పూర్తి వీడియో చూపించేస్తారండి. హాయ్, హలో, నమస్తే, నేను మీ మిల్లర్ వల్ల. ఇంకా కనిపిస్తుందిగా ఈ బిల్డింగ్ అయితే హాస్పిటల్ అండి. మొత్తం 4 ఫ్లోర్లు ఉంది. G+3 building. Lift room slab వేయడానికి మిల్లర్ అయితే పైకి ఎక్కిచ్చేసామండి. పేషెంట్లను పిలుచుకో వెళ్ళి పిలుచుకోవడానికి ఇట్లా ర్యాంప్ వేశారు కదండి, ఇది ఉన్నందున ఈజీ అయింది వర్క్. ఈ ర్యాంప్ హెల్ప్తో అయితే మిల్లర్ని పైకి లాక్కొని వెళ్ళామండి. ఈ హాస్పిటల్ మొత్తం అయితే మా మిల్లర్లోనే కట్టారు. concrete వర్క్ కానీ ఏదున్నా కూడా మా మిల్లర్ యూజ్ చేశారు. ప్రతి ఫ్లోర్కి ఇలానే వాడామండి. మిల్లర్ అయితే ఈ ర్యాంప్ హెల్ప్తో పైకి తీసుకువెళ్ళి కాలం వేయడము, మళ్ళీ స్లాబ్ అయిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ ఫ్లోర్కి ఇలాగే మిల్లర్ తీసుకువెళ్ళడం అయితే జరిగింది. ఇప్పుడు ఫుల్ లాస్ట్ వర్క్ అండి. ఇది లిఫ్ట్ రూమ్ టాప్ కోసం అయితే ఇలా పైకి ఎక్కిచ్చేశారు. ఇది బిల్డింగ్ అయితే గవర్నమెంట్ హాస్పిటల్ బిల్డింగ్ అండి. ఇందులో లిఫ్ట్ సౌకర్యం కానీ ర్యాంప్ సౌకర్యం కానీ చాలా బాగా అయితే కడుతున్నారు. ఇది ఎంత త్వరగా కంప్లీట్ అయితే మా ఊరికి ఒక అంత మంచి హాస్పిటల్ అయితే వస్తుందండి. నా ఛానల్లో మిల్లర్లకు సంబంధించి మంచి మంచి వీడియోస్ అయితే ఉన్నాయండి. మిల్లర్ రిపేరీ కానీ, డ్రమ్ రిపేరీ కానీ, ఇంజన్ రిపేరీ కానీ చాలా రకాల వీడియోస్ అయితే చాలా క్లీన్గా ఎక్స్ప్లెయిన్ చేసి అయితే పెట్టాను. ఒకసారి చూసేయండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్లో ఎవరికైనా మిల్లర్లు ఉంటే వాళ్ళకు కూడా షేర్ చేయండి, ఏదో విధంగా వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది. ఇంకా థర్డ్ ఫ్లోర్కి అయితే వచ్చేసామండి. చూసారే, మొత్తం థర్డ్ ఫ్లోర్లో కూడా వర్క్ అయితే ఫినిషింగ్ స్టేజ్లో ఉంది. ఇక్కడ చూసుకుంటే వాళ్ళు మెటీరియల్ తీసుకోవడానికి ఒక లిఫ్ట్ అయితే అరేంజ్ చేసుకున్నారు. ఇంకా ఫైనల్గా లాస్ట్ ఫ్లోర్ మీదకి అయితే వచ్చేసామండి. G+3 building అండి ఇది. నేను వచ్చేలోపు వాళ్ళైతే మిల్లర్ అంతా పైకి అయితే షిఫ్ట్ చేసేసారండి. అంటే నాకు వేరే సైట్లో వర్క్ ఉండి వేరే దగ్గర మెటీరియల్ ఇవ్వడం, మిల్లర్ ఇవ్వడం వర్క్ ఉంటుంది కాబట్టి ఆ గ్యాప్లో నేను అక్కడ వదిలేసిన వెంటనే వాళ్ళైతే పైకి అయితే లిఫ్ట్ చేసేసారు, వర్క్ కూడా స్టార్ట్ చేసేసారు. మీరు కూడా ఇలా మిల్లర్ని ఎప్పుడైనా పైకి ఎక్కించుంటే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఊరిలో ఒకరోజు మిల్లర్ రెంట్ ఎంతో కామెంట్ చేయండి. అలాగే 1 లీటర్ డీజిల్కి ఎన్ని గంటలు ఇంజన్ నడుస్తుందో, ఎంత మైలేజ్ ఇస్తుందో కామెంట్ చేయండి. ఇంకా concrete వర్క్ అయితే స్టార్ట్ అయిపోయిందండి. చూసారా, ఈ చిన్న స్లాబ్కి ఇక్కడ కాంక్రీట్లు అయితే వేస్తున్నారు. concrete వేసిన వెంటనే వీళ్ళైతే వైబ్రేటర్ వాడుతున్నారండి. కరెంట్ వైబ్రేటర్, కరెంట్ కానీ పెట్రోల్ కానీ ఏదైనా వైబ్రేటర్ ఖచ్చితంగా వాడాలి అండి. concrete వేసినప్పుడు అందులో ఉన్న హెయిర్ బబుల్స్ అన్నీ బయటకు వచ్చేసి concrete అనేది మంచిగా ప్యాక్ కావాలంటే వైబ్రేటర్ తప్పనిసరి వాడాలండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరో వీడియోతో మీ ముందుకైతే వస్తానండి. ఉంటానండి, బాయ్.